Nellore జిల్లా ఉదయగిరి, సీతారాంపురం మండలాల్లో బుధవారం ఏపీసీ డి వెంకట సుబ్బయ్య పలు పాఠశాలలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా నాడు నేడులో జరిగిన పనులను పరిశీలించారు. ఫిజియోథెరపీ పొందుతున్న చిన్నారులను పలకరించి వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఎంఈఓ ఉపాధ్యాయులు ఆయన్ను శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ఏపీసీ పదవి చేపట్టిన సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గంలో పలు పాఠశాలల్లోని భవిత సెంటర్లను తనిఖీ చేశామని పేర్కొన్నారు. ఈ భవిత సెంటర్లలో చిన్నారులను ఉపాధ్యాయులు చక్కగా తీర్చిదిద్దుతున్నారని అభిప్రాయపడ్డారు. పలు సమస్యలు మా దృష్టికి వచ్చాయని వాటిని పరిష్కరించే దిశగా కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ తోట శ్రీనివాసులు, Pragathi junior college correspondent Syed Khaja Mohiuddin తదితరులు పాల్గొన్నారు.
మూడో తేదీన nellore జిల్లా యందు పదవి బాధ్యతలు చేపట్టాను. అప్పటి నుండి అన్ని కేజీబీవీస్ కొత్త కాబట్టి కే అన్ని కేజీబీవీస్ ప్లస్ ఎంఆర్సీస్ ప్లస్ భవితా సెంటర్స్ విజిట్లో భాగంగా ఈరోజు సీతారాంపురం కేజీబీవి, అదేవిధంగా ఉదయగిరి ఎంపీపీఎస్ డీడబ్ల్యూలో ఉన్న భవితా సెంటర్ని, మన ఉదయగిరి ఎంఆర్సీని విజిట్ చేయడం జరిగింది. ఆ విజిట్లో భాగంగా వాళ్ళు భవితా సెంటర్స్ పిల్లల్ని చాలా బాగా మంచిగా ఆ ఎడ్యుకేషన్లో కానీ అదర్ యాక్టివిటీస్లో కూడా రాణించేందుకు బాగా కృషి చేస్తున్నారు. ఇద్దరిని వాళ్ళిద్దరిని మన ఎంఈఓ గారి సమక్షంలో వాళ్ళిద్దరిని అభినందించడం జరిగింది. అదేవిధంగా మన డీడబ్ల్యూ స్కూల్లో కూడా నాడు నేడు పనులు కానివ్వండి, ఈ క్యాంపస్ క్లీనింగ్ కానీ, రికార్డ్స్ అప్డేట్ మెయింటైన్ చేయడం కూడా చాలా ప్రాంప్ట్గా ఉన్నాయి అన్ని అన్ని రికార్డ్స్ కూడా. కాబట్టి ఆ పాఠశాల ఉపాధ్యాయులను కూడా అభినందించడం జరిగింది. అదేవిధంగా మన ఉదయగిరి ఎంఆర్సీని కూడా విజిట్ చేస్తున్నాము. ఆ ఎంఆర్సీలో భాగంగా మన ఎంఈఓ గారు, సిఆర్పీలు వాళ్ళ యొక్క సమస్యలు ఏమన్నా ఉంటే అడిగి తెలుసుకోవడం జరిగింది. వాళ్ళు చిన్న చిన్న సమస్యల్ని మన దృష్టి తేవడం జరిగింది. అవి పై అధికారులతో మాట్లాడి వాటిని వీలైనంత త్వరగా సాల్వ్ చేసే విధానికి ప్రయత్నిస్తామని.